తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో అకాల వర్షాల వల్ల పంట పొలాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చిట్యాల వెంకటాయపాలెం సహా పలు గ్రామాల్లో 1000 ఎకరాల పైగా పంట నీట మునిగింది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కొవ్వాడ కాలువ ఉగ్రరూపం దాల్చింది. గుడ్డిగూడెం లోతట్టు ప్రాంతాల్లోనూ వ్యవసాయ భూములు నీట మునిగాయి. ఈ పరిస్థితిని కొవ్వూరు ఆర్డీఓ సుస్మితారాణి ప్రత్యక్షంగా పరిశీలించారు. రైతులు ఆందోళన చెందవద్దని, పంట నష్టాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని ఆమె భరోసా ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు అధికారులు ఎప్పటికప్పుడు రైతులకు అండగా ఉండాలని ఆదేశించారు.
కాదు, వాళ్ళ కట్టకి ఎక్కేద్దాం ఈసారి.
మీరు చెప్పిన అదే పోలవరం రైట్ మెయిన్ కెనాల్కి అది కలపడం.
పోలవరం కెనాల్లో. అవును, అవునండి. మీరు ఒక 5 మినిట్స్ టైం ఇస్తే ఒకసారి అక్కడికి వెళ్ళి చూపిద్దాం.
ఓకే, డెఫినెట్లీ, ఖచ్చితంగా ఖచ్చితంగా. సో
పిచ్చిలు గంగ, పిచ్చిలు గంగ.
ఇప్పుడు not now, but certainly will.